హే గైస్, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకు థియేటర్లో మంచి మూవీ స్టఫ్ అయితే దొరకబోతుంది. అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ అవుతున్న మన తెలుగు సినిమాలు ఏంటి, ఆ సినిమాలు ఏ డేట్లలో మనం ముందుకు వస్తున్నాయి అనే విషయాలతో మంచి మంచి అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఏ మూవీ ఏ రోజు మన ముందుకు రాబోతుంది అనే విషయాలను తెలుసుకుందాం పదండి. ఫస్ట్ వన్ దుల్కర్ సల్మాన్ గారి ఆకాశంలో ఒక తార. ఈ మూవీ వచ్చేసి మార్చ్ సిక్స్న మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ కిరణ్ అబ్బవరం గారి దిల్ రుబా. ఈ మూవీ వచ్చేసి మార్చ్ ఫోర్టీన్త్న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారి భైరవం. ఈ మూవీ వచ్చేసి మార్చ్ సెవెన్న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సుమంత్ గారి మహేంద్రగిరి వారహి. ఈ మూవీ వచ్చేసి మార్చ్ లెవెన్త్న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సిద్ధు జొన్నలగడ్డ గారి తెలుసు కదా. ఈ మూవీ వచ్చేసి మార్చ్ ఫోర్టీన్త్న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ప్రియదర్శి గారి కోర్ట్. ఈ మూవీ వచ్చేసి మార్చ్ ఫోర్టీన్త్న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ తమన్నా గారి ఓదెల టూ. ఈ మూవీ వచ్చేసి మార్చ్ పద్నాలుగున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సుహాస్ గారి ఆనందరావు అడ్వెంచర్స్. ఈ మూవీ వచ్చేసి మార్చ్ పదహారున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఆనంద్ దేవరకొండ గారి డూయెట్. ఈ మూవీ వచ్చేసి మార్చ్ ట్వంటీ ఫస్ట్న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ త్రిభనాదరి బార్బరిక్. ఈ మూవీ వచ్చేసి మార్చ్ ఇరవై రెండున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మోహన్ లాల్ గారి ఎల్ టూ ఎంపురాన్. ఈ మూవీ వచ్చేసి మార్చ్ ఇరవై ఏడున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ విక్రమ్ గారి వీర ధీర సూరన్. ఈ మూవీ వచ్చేసి మార్చ్ ఇరవై ఏడున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు. ఈ మూవీ వచ్చేసి మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సత్యదేవ్ గారి గరుడ చాప్టర్ వన్. ఈ మూవీ వచ్చేసి మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నితిన్ గారి రాబిన్ హుడ్. ఈ మూవీ వచ్చేసి మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రోషన్ గారి ఛాంపియన్. ఈ మూవీ వచ్చేసి మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మ్యాడ్ స్క్వేర్. ఈ మూవీ వచ్చేసి మార్చి ఇరవై తొమ్మిదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సుడిగాలి సుధీర్ గారి గోట్. ఈ మూవీ వచ్చేసి మార్చి ముప్పైన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ అడివిశేష్ గారి గూఢచారి టూ. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ ఒకటో తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ శివకార్తికేయన్ గారి పరాశక్తి. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ ఒకటిన మనం ముందుకు రాబోతుంది. నెక్స్ట్ ప్రభాస్ గారి రాజసాబ్. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ పదో తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ యష్ గారి టాక్సిక్. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ పదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సిద్ధు జొన్నలగడ్డ గారి జాక్. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ పదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ అజిత్ గారి గుడ్ బ్యాడ్ అగ్లీ. ఈ మూవీ కూడా ఏప్రిల్ పదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ శర్వానంద్ గారి థర్టీ సిక్స్ మూవీ. ఈ మూవీ ఏప్రిల్ పదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నయనతార గారి రక్కయి. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ ఫోర్టీన్త్న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ తేజ సజ్జా గారి మిరాయి. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ అనుష్క శెట్టి గారి ఘాటి. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ ఎయిటీన్త్న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రోహన్ గారి మౌగ్లీ. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ పద్నాలుగున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మంచు విష్ణు గారి కన్నప్ప. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ధనుష్ గారి కుబేరా. ఈ మూవీ వచ్చేసి ఏప్రిల్ ముప్పైన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రజనీకాంత్ గారి కూలీ. ఈ మూవీ వచ్చేసి మే ఒకటిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నాని గారి హిట్ the third case. ఈ మూవీ వచ్చేసి మే ఒకటిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సూర్య గారి నుంచి వస్తున్న మూవీ రెట్రో. ఈ మూవీ వచ్చేసి మే ఒకటిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి వస్తున్న మూవీ విశ్వంబర. ఈ మూవీ వచ్చేసి మే తొమ్మిదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మాస్ మహారాజా రవితేజ గారి నుంచి వస్తున్న మూవీ మాస్ జాతర. ఈ మూవీ వచ్చేసి మే తొమ్మిదిన రిలీజ్ అవుతుంది.
నెక్స్ట్ శ్రీ విష్ణు గారి నుంచి వస్తున్న మూవీ సింగిల్. ఈ మూవీ వచ్చేసి మే పద్నాలుగున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నాగశౌర్య గారి నుంచి వస్తున్న మూవీ బ్యాడ్ బాయ్ కార్తిక్. ఈ మూవీ వచ్చేసి మే పద్నాలుగున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ లావణ్య త్రిపాఠి గారి నుంచి వస్తున్న మూవీ సతీ లీలావతి. ఈ మూవీ వచ్చేసి మే పదిహేనున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నవీన్ పొలిశెట్టి గారి నుంచి వస్తున్న మూవీ అనగనగా ఒక రాజు. ఈ మూవీ వచ్చేసి మే ఇరవై ఒకటిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారి నుంచి వస్తున్న మూవీ హైందవ. ఈ మూవీ వచ్చేసి మే ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నిఖిల్ సిద్ధార్థ్ గారి నుంచి వస్తున్న మూవీ స్వయంభు. ఈ మూవీ కూడా మే ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నందమూరి కళ్యాణ్ రామ్ గారి నుంచి వస్తున్న మూవీ ఎన్కేఆర్ ట్వంటీ వన్. ఈ మూవీ వచ్చేసి మే ఇరవై ఆరున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ విజయ్ దేవరకొండ గారి నుంచి వస్తున్న మూవీ కింగ్డమ్. ఈ మూవీ వచ్చేసి మే ముప్పైన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రామ్ పోతినేని గారి నుంచి వస్తున్న మూవీ రాపో ట్వంటీ టూ. ఈ మూవీ వచ్చేసి జూన్ లేదా జూలైలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. నెక్స్ట్ పొలిమేర త్రీ. ఈ మూవీ వచ్చేసి జూన్ ఐదున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కమల్ హాసన్ గారి నుంచి వస్తున్న మూవీ తగ్ లైఫ్. ఈ మూవీ కూడా జూన్ ఐదున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ శర్వనాథ్ గారి నుంచి థర్టీ సెవెంత్ మూవీగా వస్తున్న మూవీ నారీ నారి నడుమ మురారి. ఈ మూవీ వచ్చేసి జూన్లో మన ముందుకు రాబోతుంది. నెక్స్ట్ కిరణ్ అబ్బవరం గారి నుంచి వస్తున్న మూవీ కే ర్యాంపు. ఈ మూవీ వచ్చేసి జూన్ పదిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నితిన్ గారి నుంచి వస్తున్న మూవీ తమ్ముడు. ఈ మూవీ వచ్చేసి జూన్ ఇరవై ఒకటిన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ హర్షసాయి గారి నుంచి వస్తున్న మూవీ మెగాలో డాన్. ఈ మూవీ వచ్చేసి జూలైలో మన ముందుకు రాబోతుంది. నెక్స్ట్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారి నుంచి వస్తున్న మూవీ టైసన్ నాయుడు. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు లేదా సెప్టెంబర్లో మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ మన నాగ చైతన్య గారి నుంచి వస్తున్న మూవీ ఎన్సీ ట్వంటీ ఫోర్. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు ఫిఫ్టీన్త్న మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ the Delhi files. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు పద్నాలుగున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్న మూవీ వార్ టూ. ఈ మూవీ వచ్చేసి ఆగస్టు పద్నాలుగున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సాయి ధరమ్ తేజ్ గారి నుంచి వస్తున్న మూవీ ఎస్వైజీ సంబరాల ఏటిగట్టు. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన బాలకృష్ణ గారి నుంచి అఖండ మూవీకి సీక్వెల్గా వస్తున్న మూవీ అఖండ టూ. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన పవన్ కళ్యాణ్ గారి నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మూవీ ఓజీ. ఈ మూవీ వచ్చేసి సెప్టెంబర్ ముప్పైన రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రిషబ్ శెట్టి గారి నుంచి వస్తున్న మూవీ కాంతార టూ. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ రెండున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ న్యాచురల్ స్టార్ నాని గారి నుంచి వస్తున్న మూవీ the Paradise. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ ఐదున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ప్రభాస్ గారి నుంచి వస్తున్న మూవీ స్పిరిట్. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్లో లేదా నవంబర్లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. నెక్స్ట్ మన మంచు విష్ణు గారి నుంచి వస్తున్న మూవీ వార్ the fish. ఈ మూవీ వచ్చేసి నవంబర్ ఇరవై నాలుగున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ హనుమాన్ మూవీకి సీక్వెల్గా వస్తున్న మూవీ జై హనుమాన్. ఈ మూవీ వచ్చేసి ఈ డిసెంబర్లో లేదా ట్వంటీ సిక్స్త్ సంక్రాంతికి మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ విజయ్ తలపతి గారి నుంచి వస్తున్న మూవీ జననాయగన్. ఈ మూవీ వచ్చేసి ఈ డిసెంబర్ లేదా ట్వంటీ సిక్స్త్ సంక్రాంతికి మన ముందుకు వస్తుంది. ఇప్పటికైతే ఇవి గైస్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉన్న మూవీస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని మాత్రం రెగ్యులర్గా ఫాలో చేస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీ ముందుకు వస్తూనే ఉంటాను.